ఈరోజు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అవ్వచ్చు, సతీష్ గారు అవ్వచ్చు, లేదా రాచమల్లు ప్రసాద్ గారు అవ్వచ్చు, లేదా అంజాద్ బాషా గారు మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే వీళ్ళ ఫ్రస్ట్రేషన్ లెవెల్ ఏ లెవెల్లో ఉందో మనకు తెలిసిపోతుంది. వాళ్ళు మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగలేదంట, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరగట్లేదంట, పోలీసులు అడ్డు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాజకీయం చేస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు. అయ్యా బాబు, మిమ్మల్ని అడుగుతున్నా నేను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకపోతే ఈరోజు పులివెందుల ప్రాంతంలో ఈరోజు ఇంతమంది నామినేషన్ వేసేవాళ్ళ? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకపోతే ఈరోజు పోలీసులు ఈరోజు మీకు ప్రొటెక్షన్ ఇవ్వకపోతే మీరు పులివెందుల ప్రాంతంలో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేవాళ్ళ? నిజంగానే ప్రజాస్వామ్యబద్ధంగా లేకపోతే శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరగకపోతే ఈరోజు ప్రజలు ఇలా స్వచ్ఛందంగా ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీకైనా లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్కైనా ప్రచారం చేసేవాళ్ళ? మీరు ఆలోచించాలా? గతంలో మీరు ఎన్నికలు చేశారు. మీరు అధికారం ఉన్న రోజుల్లో 5 సంవత్సరాల అధికారంలో అధికారాన్ని అడ్డు పెట్టుకొని local body election, MLA election, MP ఎలక్షన్లు కాదు, లోకల్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో కూడా భయభ్రాంతులకు గురి చేసి కూటమి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను భయపెట్టి యునానిమస్ చేసుకున్న చరిత్ర మీది. శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరుగుతున్న చరిత్ర మాది. అది గమనించాలా మీరు ఒకసారి. ఈరోజు పులివెందుల ప్రాంతంలో అయినా, ఒంటిమిట్ట ప్రాంతంలో అయినా, కడప జిల్లాలో ఎక్కడైనా కూడా ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఎవరైతే పార్టీలకు పనిచేయాలనుకుంటున్నారో లేకపోతే పార్టీలకు సపోర్ట్ చేయాలంటారో వాళ్ళు మాట్లాడుతున్నారో, వాళ్ళు చేస్తున్నారు. మీరు ఈరోజు అంటున్నారు ఎమ్మెల్సీ మీద దాడి చేశారు, నిన్న ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీద దాడి చేశారు, లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేస్తున్నారు, పోలీసులు అడ్డు పెట్టుకుని దాడులు చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. నిజంగానే పోలీసులు అడ్డు పెట్టుకుని దాడులు చేయాలా, పోలీసులు అడ్డు పెట్టుకుని మేము రాజకీయం చేయాలనుకుంటే మీరు ఈరోజు పులివెందుల ప్రాంతంలో ప్రచారం చేసేవాళ్ళు, అది గుర్తు చేసేవాళ్ళు కూడా కాదు, అది గమనించాలా. నిజంగానే మేము ఈరోజు శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరపకూడదు అనుకుంటే ఈరోజు పులివెందుల ప్రాంతంలో ఓన్లీ ఒక్క నామినేషన్ వేసి ఉండాలా, అది కూడా మా తెలుగుదేశం పార్టీ నామినేషన్, కూటమి ప్రభుత్వం నామినేషన్ ఉండాలా. నిజంగానే మేము శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరపకూడదు, పులివెందుల ప్రాంతంలో గొడవలు సృష్టించాలనుకుంటే మిమ్మల్ని ఈరోజు పులివెందుల ప్రాంతం నుంచి తరిమి తరిమి కొట్టాలి, అది గమనించాలా. ఖచ్చితంగా మీరు ఈరోజు అక్కడ తిరగలుగుతున్నారు, అక్కడ నామినేషన్ వేసుకోగలిగినారు, అక్కడ నిజంగా ఈరోజు ప్రచారం చేసుకోగలుగుతున్నారంటే మేము ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నాయి. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ నిర్వీర్యం చేయలేదు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లేదా కడప జిల్లాలో నాయకులందరూ కూడా ఈరోజు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, అక్కడ మిమ్మల్ని ప్రచారం చేసుకుని ఇస్తున్నారు. కాబట్టే మేము ఈరోజు దాడులను ఎంకరేజ్ చేయలేదు, కాబట్టే మీరు ఈరోజు బయట తిరగలుగుతున్నారు. అది ఆలోచించుకోండి. ఆ దాడులకు మాకు సంబంధం లేదు, అక్కడ జరుగుతున్న కుట్ర రాజకీయాలకు మాకు సంబంధం లేదు, అక్కడ జరుగుతున్న ఇలాంటి కార్యక్రమాలన్నిటికి కూడా అవి మీ పార్టీ మీద ఫ్రస్ట్రేషన్లో, అక్కడ ఉన్న ప్రజల్లో ఉన్న వ్యతిరేకతతోనో, లేకపోతే ప్రజలు మిమ్మల్ని నిలదీస్తున్నారో, లేకపోతే మీ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాల వల్ల జరుగుతున్నాయి తప్ప తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. అది మీరు గమనించాలా. మాట్లాడే ముందు ఈరోజు మీరు గతం తెలుసుకొని మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది. అలా కాక ఏదో ఈరోజు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలా, కూటమి ప్రభుత్వం మీద ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడితే మాత్రం ప్రజలందరూ చూస్తున్నారు వాస్తవ పరిస్థితుల్లో. నెక్స్ట్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత మీకు అర్థమవుతుంది. ఈరోజు పులివెందుల పునాదులు కదిలిపోతున్నాయి ఫ్రస్ట్రేషన్లో, బాధలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మిమ్మల్ని రెచ్చగొట్టి ఏదో మాట్లాడిస్తున్నారు తప్ప మీకు వాస్తవ పరిస్థితి తెలుసు. ఆల్రెడీ అక్కడ జరుగుతున్న విషయాలు కూడా మీకు తెలుసు. అది బయటికి చెప్పుకోలేక ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు, ఫ్రస్ట్రేషన్లో బయట చూపిస్తున్నారు.